ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అంటే అటవీ శాఖ మినిస్టర్ 2 రోజుల చిత్తూరు జిల్లా పర్యటన ముగిసింది. మొదటి రోజు గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంట, అక్కడ నుంచి అటవీ ప్రాంతం, మళ్ళీ సాయంత్రానికి అక్కడి నుంచి రేణిగుంటకు వచ్చి రేణిగుంట నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్, మరుసటి రోజు మళ్ళీ హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంట, రేణిగుంట నుంచి మళ్ళీ ప్రత్యేక హెలికాప్టర్లో పలమనేరు దగ్గర ఉన్న ముసలిమడికి వెళ్ళి ఆడ కుంకి ఏనుగులు ఏదో పరిశీలించి అక్కడి నుంచి మళ్ళీ ప్రత్యేక హెలికాప్టర్లో రేణిగుంట, అక్కడి నుంచి మళ్ళీ ప్రత్యేక విమానంలో గన్నవరం, ఇట్లా పర్యటన ముగిసింది. అసలు రేణిగుంట ఎయిర్పోర్టుకు 2 రోజులు, మరి అక్కడ పక్కనే పర్యటన ఉన్నప్పుడు రాత్రి అక్కడ ఏదో గెస్ట్ హౌస్లో స్టే చేసి ఉండొచ్చు కదా అన్న ప్రశ్నకు వాళ్ళు ఎప్పటికీ సమాధానం చెప్పరు. ఈ క్రమంలో అవి ఇవి ఏవో మాట్లాడారు ఆయన, స్మగ్లింగ్ గురించి, దాని కంట్రోలింగ్ గురించి, వాళ్ళని స్మగ్లర్లను తోలు తీసి కూర్చోబెడతాను అని అన్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం సమాధానాల కోసం కొన్ని ప్రశ్నలు సంధిస్తోంది. ఆ పార్టీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు ట్విట్టర్లో కొన్ని ప్రశ్నలు అడిగారు, సమాధానం ఉందా అని. ఎర్రచందనం మీద మీ పనితీరు గురించి కొన్ని ప్రశ్నలని, 18 నెలల కాలంలో అటవీ చట్టాలు, ఎర్రచందనం సంరక్షణ నిబంధనలను సవరించడం లాంటివి ఏమైనా చేశారా? స్పెషల్ కోర్ట్స్ ఏమైనా ఏర్పాటు చేశారా అంటే వేగంగా విచారణ జరగడం కోసం? మాదక ద్రవ్యాల అక్రమ రవాణా స్థాయిలో ఎర్రచందనం రవాణాపై శిక్షలు కానీ జరిమానాలు పెంచడం అనే కఠిన నిర్ణయాలు ఏమైనా తీసుకున్నారా? శేషాచలం, నల్లమల వంటి అటవీ ప్రాంతాలను ఉపగ్రహాల ద్వారా నిరంతర పర్యవేక్షణ కోసం ఇస్రో సంస్థతో ఏమైనా సంప్రదింపులు జరిపారా? ఉపగ్రహాల సంగతి పక్కన పెడదాం, కనీసం అత్యాధునిక డ్రోన్స్ అయినా కొనుగోలు చేశారు? ప్రతి ఎర్రచందనం చెట్టుకు GPS tagging చేయడం, అక్రమంగా కట్ చేసిన చెట్లు తక్షణం గుర్తించబడేలా చేయాలనే స్పృహ ఉందా? రాత్రి పర్యవేక్షణ కెమెరాలు కనీసం ఒకటైనా ఏర్పాటు చేశారా? QR కోడ్లు, బయోమెట్రిక్ ట్యాగులు ఉపయోగించి ప్రతి దొంగను గుర్తించాలనే ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా? డిజిటల్ ట్రాన్సిట్ పర్మిట్లు ప్రవేశపెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు రాలేదు? తమిళనాడు, కర్ణాటక ప్రభుత్వాలతో సంయుక్త ఆపరేషన్లు లేదా సమీక్షలు ఎన్ని నిర్వహించారు? డిఆర్ఐ, కస్టమ్స్, డీజీఎఫ్టీ వంటి కేంద్ర సంస్థలతో సమన్వయం కోసం మీరు తీసుకున్న చర్యలేంటి? సిఐటిఎస్, ఇంటర్పోల్ ద్వారా చైనా, జపాన్, మయన్మార్ వంటి దేశాలకు అక్రమ ఎగుమతి అవుతున్న ఎర్రచందనంపై మీరు రాసిన లేఖలు ఏమైనా ఉన్నాయా? అంతర్జాతీయ సంస్థల గురించి పక్కన పెడదాం, స్థానిక అటవీ గ్రామాల ప్రజల భాగస్వామ్యం కోసం చర్యలు ఏమైనా తీసుకున్నారా? స్మగ్లింగ్ ద్వారా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి ఏమైనా ప్రయత్నాలు చేశారా?
నోటట ప్రభుత్వమే ఎర్రచందనం అమ్మి 335 కోట్ల ఆదాయం తెచ్చుకుంటుందని బడ్జెట్ 2025-26లో పొందుపరిచారు. నాకున్న అవగాహన మేరకు పట్టుబడిన 2.5 లక్షల ఎర్రచందనం దుంగల్లో ఒక్కటి కూడా అమ్మలేదు. మరో 4 నెలల్లో ముగిసే ఆర్థిక సంవత్సరంలో ఎప్పుడు అమ్ముతారు, ఎప్పుడు ఆ డబ్బులు ఖర్చు పెడతారు? వ్యాలిడ్ ప్రశ్నలే. ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతుంది చంద్రశేఖర్ గారు. సమాధానాలు ఎక్కడి నుంచి వస్తాయి? సరే చూద్దాం. మొత్తం మీద అయితే ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి, వాళ్ళని తోలు తీసి కూర్చోబెడతానడం గురించి ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు 2 రోజులు ఆ చుట్టూ చక్కర్లు కొట్టేశారు కదా. తర్వాత మళ్ళీ దీని మీద నెక్స్ట్ అప్డేట్ ఎప్పుడు ఉంటుందో ఈయన దగ్గర నుండి.